POINT OUT NEWS మన కోసం, మన ముందు తరాల కోసం.
మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ ప్రెస్ మీటు ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ మధ్య రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖున జగన్ గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి భూ చట్టం ఒక చట్టాన్ని కొత్తగా తీసుకురావడం జరిగింది. ఈ చట్టం మన దేశంలో ఎక్కడా కూడా లేదు. ప్రధానంగా మన రాష్ట్రంలోనే మొట్టమొదటిగా ఈ చట్టాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చట్టం ఎందుకు ఏర్పాటు చేశారంటే, ఈ జగన్ ప్రభుత్వంలో ఏ విధంగానైనా భూములు కబ్జా చేయాలనుకుంటే ఆ కబ్జా చేయాలనే ఉద్దేశంతో మళ్ళా కబ్జా చేసిన తర్వాత భూమి యజమాని కోర్టుకు వెళ్ళినట్లయితే కోర్టులో స్టే ఇవ్వడము, లేదా ఇంజక్షన్ ఆర్డర్ ఇవ్వడము ఏదైనా జరిగితే ఆ భూమి పెండింగ్లో ఉంటుందనే ఉద్దేశంతో ఈ చట్టాన్ని తెచ్చినట్లయితే వాళ్ళు కోర్టుకు వెళ్ళడానికి కానీ ఏ విధంగా వాళ్ళు ఫైట్ చేయడానికి కానీ లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఈ భూ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ చట్టం వచ్చిన తర్వాత మా లాయర్లంతా కూడా సుమారు ఆరు నెలల పాటు ధర్నాలు, విధులకు హాజరవ్వకుండా ఉండేవాళ్ళు. అయినా కూడా లెక్క చేయకుండా మమ్మల్ని పక్కదోవ పెట్టి ఈ చట్టాన్ని ఈ మధ్యకాలంలో గజెట్ పబ్లికేషన్ రాష్ట్రపతి ఆమోదించడం జరిగింది. ఈ చట్టం వస్తే ఏంటి మీ ఇబ్బంది ఏంటి అనుకుంటే, చిన్నకారు రైతులకి వాళ్ళకున్న భూములు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, ఇల్లు కానీ, ప్లాట్లు కానీ ఏదైనా ఉన్నట్లయితే వాళ్ళు రేపు పొద్దున్న అమ్ముకోవాలనుకున్న టీఆర్ఓ అని చెప్పి ఒక అధికారిని ఈ చట్టం ద్వారా ఈ ప్రభుత్వం ఏర్పాటు చేస్తూ ఉంటుంది. ఈ టీఆర్ఓ అన్న దగ్గర నుండి ఏదైనా మనం భూమిని అమ్ముకోవాలంటే ఆ సర్టిఫికేట్ టీఆర్ఓ దగ్గర నుండి సర్టిఫికేట్ తెచ్చుకోవాలి. అలాగే మనకు మనకున్న ఆస్తి, మన పూర్వార్జితం ఆస్తి మన పిల్లలకి దానదస్తా పట్టా కింద రాయాలనుకుంటే టీఆర్ఓ నుండి సర్టిఫికేట్ తెచ్చుకోవాలి. అయ్యా మన భూము ఎవరో అనుమతి పొందడం ఏంటి, నా భూమి ఉంది, నేను ఎవరికైనా అమ్ముకోవాలనుకోవచ్చు, లేదా నేను కొనాలనుకోవచ్చు. కొనాలనుకుంటే నేను డైరెక్ట్గా నేను తెచ్చుకోవాలి తప్ప ఈ చట్టం నుండి వాళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళి టీఆర్ఓ దగ్గర నుండి వాళ్ళకి ముడుపులు చెల్లించి ఆ సర్టిఫికేట్ నేను తెచ్చుకోవాలి. ఒకవేళ ముడుపులు చెల్లించినట్లయితే వాళ్ళు టీఆర్ఓ గారు నాకు సర్టిఫికేట్ ఇస్తారా? ఎవరు వాళ్ళు అనుమతి ఇవ్వకపోతే నేను కొనుక్కోవడం కానీ, లేదంటే నేను అమ్మాలనుకున్నా కూడా ఈ చట్టం వల్ల చాలా నాకు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏదైనా కూడా ఈ చట్టం వల్ల వచ్చే ఇబ్బందులు ఏదుందంటే, మన భూమి మనం ఉన్నది అనుకుని మనం అనుకుంటాం, కానీ మనం విదేశాల్లోనో లేకపోతే ఎక్కడోనో మనం పని చేసుకుంటామో, లేదంటే అక్కడ చిరస్థాయిగా ఉండిపోతూ ఉంటాం. మన భూమిలో ఈ మధ్యకాలంలో ఈ చట్టం వల్ల ఈ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మన భూమిలోనికి ఆన్లైన్లో ఎవరైనా సర్వే నెంబర్లో ఎంటర్ చేసినట్లయితే, మనం చూసుకున్నట్లయితే రెండు సంవత్సరాలు గడిచినట్లయితే మన దానికి హక్కు కోల్పోతున్నాం. ఏం చేతంటే మనకు దస్తావేజులు ఉన్నాయి, పాస్బుక్లు ఉన్నాయి, మన భూమి మన చేతిలో ఉంది కదా, మనం ఏంటి అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఆ ఆన్లైన్లో ఎవరి పేరైనా నమోదు చేసుకున్నట్లయితే కంపల్సరీ ఆ భూమి హక్కుదారు రెండు సంవత్సరాలు పోయిందంటే దాని మీద వివాదం మేము తెలియజేయనట్లయితే భూమి యజమాని ఆ ఎవరైతే ఆన్లైన్లో ఎక్కించుకున్నారో వాళ్ళే హక్కుదారులు అవుతా ఉన్నారు. తర్వాత పోనీ ఏంటి ఇలా జరిగిందని చెప్పి కోర్టుకు వెళ్ళే హక్కు ఉందా అంటే హక్కు లేదు. ఒకవేళ ఏదైనా వివాదం వచ్చినట్లయితే ఈ టీఆర్ఓ దగ్గర మనం తేల్చుకోవాలి తప్ప వాళ్ళ చేసిన తీర్పే తుది నిర్ణయం. ఈ మధ్యకాలంలో మన కోర్టులకి ఏదైనా వివాదం వచ్చినట్లయితే కోర్టులకి వెళ్తాం, హైకోర్టులకి వెళ్తాం, లేదా సుప్రీంకోర్టులకి వెళ్తాం. కానీ ఈ చట్టంలో ఉన్న లొసుగు ఏంటంటే ఏ కోర్టుకి వెళ్ళే హక్కు ఒక కక్షిదారుడికి లేదు. ఎంచేతంటే వాళ్ళ తీర్పిచ్చిందే తుది నిర్ణయం అయితే ఇంకా కోర్టులు ఎందుకు? దేశంలో ఎన్నో కోర్టులు ఉన్నాయి సివిల్ తగాదాలు తీర్చడానికి. కానీ ఈ చట్టం వచ్చిన తర్వాత కోర్టుకు వెళ్ళే హక్కులు లేవు. ఏదో ఏళ్ళేదో తేల్చేస్తారు. కొన్ని వాళ్ళు ఏమైనా న్యాయవాదులా లేదా లా చదువుకున్న వ్యక్తులా ఎవరో కారు, ఒక ఎంఆర్ఓ స్థాయి అధికారిని తీసుకొచ్చి వాళ్ళు పెట్టి వాళ్ళు తీర్పు చెప్పడం ఎంతవరకు సమంజసం? మన భూమిని మనం భద్రపరచుకోవాలనుకుంటే, మనకి దాని మీద మన రక్షణ కల్పించుకోవాలనుకుంటే మనం జాగ్రత్త పడాలి. లేదనుకుంటే ఈ భూ చట్టం వల్ల భూ బకాసారులు ఎంతోమంది ఈ మన దగ్గర నుండి ఈ భూమిని ఎలా కబ్జా చేయాలన్నది ఈ చట్టంలో వాళ్ళు క్లియర్గా తేటతెల్లమవుతుంది. అందుచేత మనం గమనించాలి. మనం ఏదైనా కూడా ఈ వివాదాల రిజిస్ట్రేషన్ అని పెడుతున్నారు. ఆ వివాదాల రిజిస్ట్రేషన్లో ఏ విధమైన హక్కు లేకుండా కూడా ఈ భూమి నాదని చెప్పి ఒక అప్లికేషన్ పెట్టినట్లయితే మన సైలెంట్గా ఉంటారు, ఒక అప్లికేషన్ పెడతారు. మన తర్వాత ఎప్పుడు ఆ భూమిని మనం రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని చెప్పి మన రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళినప్పటికీ అయ్యా ఇందులో మీ వివాదాల రిజిస్టర్లో మీది రిజిస్ట్రేషన్ ఉంది, అందువల్ల ఆ ఆ వ్యక్తి ద్వారా మీరు సర్టిఫికేట్ తెచ్చుకున్నట్లయితే రిజిస్ట్రేషన్ అవుతుంది అంటారు. ఇదేంటి, అతనికి ఏ విధమైన హక్కులు లేవు, ఏ విధమైన దస్తావేజులు లేవు, కానీ అతని వివాదంలో ఎంటర్ చేసినట్లయితే ఇదంతా కూడా ఈ చట్టంలో ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఒక పొలిటికల్ లీడర్స్ అందరూ కూడా చెప్పినట్లయితేనే జరుగుతుంది. అందుచేత ఏ అధికార పార్టీ ఉంటే ఆ అధికార పార్టీకి కొమ్ము కాసే చట్టం అని చెప్పి మీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఏం చేతంటే దీనివల్ల చిన్న కొర్ర రైతులు ఎంతోమంది ఇబ్బందులు పడతారు కనుక ఈ చట్టం అంటే ఏంటో తెలుసుకోవాలి, ఈ చట్టం రద్దు చేయాలని చెప్పి మీరు అందరు గ్రహించండి. ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు మాట అన్నారు, ఫస్ట్ సంతకం నేను వచ్చిన వెంటనే మెగా డిఎస్సి అని చెప్పి ఫస్ట్ సంతకం పెడతాను, రెండో సంతకం ఈ చట్టాన్ని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టాన్ని రద్దు చేస్తానని చెప్పి రెండో సంతకం పెడతానని చెప్పారు. అందువల్ల అందరూ గ్రహించి ఈ చట్టం కోసం మీరు తెలుసుకోవాలని చెప్పి సభాముఖంగా ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
హలో, అందరికీ నమస్కారం. Please like, subscribe Point Out News. Thank you.
నేను మీ రోహిణి. పాయింట్ అవుట్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి పాయింట్స్ అన్నీ మీకు ఇందులో దొరుకుతాయి. Thank you.
Point out news ప్రేక్షకులందరికీ నా నమస్కారాలండి. నేను మీ Suresh Varma. Please like, share and subscribe. Thank you.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను సింగర్ సమీరా భరద్వాజ్ని. Subscribe, like and share Point Out News.
Hello, Point Out News viewers. Uh, thank you for watching.
Hi అండి, hi Point Out News, please subscriber.